ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని Lions Club Jersey zone chairperson Mahender Reddy, Lions Club Balanagar elite chairperson Subrahmanyam అన్నారు. శివంపేట మండల పరిధిలోని గంగాయిపల్లిలో గురువారం ముందస్తు డయాబెటిక్ బాలల దినోత్సవాలను పురస్కరించుకొని అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురికి షుగర్ పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. అలాగే యూపీఎస్ పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీకాంరావు, పవన్ గుప్తా, మల్లేశం, లక్ష్మీప్రసన్న, మల్లేశం, కావ్య, అరుణజ్యోతి, విద్యార్థులు, గ్రామస్తులతో లయన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
నుండి మారుమూల ప్రాంతాల్లో నిరంతరం వైద్య సేవలు అందిస్తూ ఆ సంపూర్ణ ఆరోగ్యం చేయడమే ఆరోగ్యం చేయడం రోగుల పట్ల సంతోషం మాటల్లో చెప్పలేనిది. మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధిగా చేస్తాను ఈ కార్యక్రమం నేను. ప్రపంచ జనాభాలో నాలుగో వంతు మన భారతదేశంలో ఉందని the Lancet జర్నల్లో ప్రచురణం జరిగింది. అదేవిధంగా మన TELANGANA లో ముందుగా మెదక్ డిస్టిక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్లో అత్యుత్తమంగా ఉన్నది. నైన్టీన్ ట్వంటీ వన్లో ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రవేత్త ఫ్రెడరిక్ బాంటింగ్ ఆయన జన్మదినం సందర్భంగా నవంబర్ పద్నాలుగు నాడు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గుర్తించి ఆయన సహకారంతో WHO సహకారంతో నవంబర్ మొత్తం ఇంటర్నేషనల్ సంస్థ మొత్తం నవంబర్ మాసము మధుమేహ మాసంగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా బాలల దినోత్సవం కూడా నిర్వహిస్తున్నాం. నేటి బాలలే రేపటి పౌరులు. ఊరికి పిల్లలు బాలలు విద్యార్థులు చెప్తున్నా, ఊరికి సేవ చేస్తే తల్లిదండ్రులకు సేవ చేసినట్టు సమానం. మీరు కూడా తప్పకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలి. చేస్తేనే మన ఊరు మీ ఊరు అభివృద్ధి చెందుతారు. దేశాభివృద్ధిలో మీరు కూడా కీలక పాత్ర పోషించాలి. రోజుకు రోజుకు సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న దానికి అనుకూలంగా మానవుడు పర్యావ పర్యావరణాన్ని కాపాడడం లేదు. దీంతో నిత్యం నిత్య జీవితంలో అనుసరించిన పద్ధతులు మర్చిపోయి జీవనం సాగిస్తున్నాడు. సాంకేతికతతో పాటు కొత్త వ్యాధులు కూడా అతివేగంగా వస్తున్నాయి. వీటి నివారణ కోసం మానవుడు జీ జీవన శైలిలో మార్పులు చేసుకోవాలి. రోజు క్రమం తప్పకుండా వాకింగ్ చేయాలి. అప్పుడు వెనకటనేమో పొలాల కాడ పోయి అందరూ సైకిల్ నడుచుకుంటూ పోయేటోళ్ళు, బండు పట్టుకొని పోయేటోళ్ళు. ఇప్పుడు పొలాల కాడ పోవాలంటే కూడా సైకిల్ మోటార్ల మీద పోతారు. ఎక్కడ పోవాలన్నా ట్రాక్టర్లో పోవాలన్నా కానీ ట్రాక్టర్ల మీద పొలం కాడ పోతున్నారు. నడుచుడు తక్కువ అయిపోయింది మన దగ్గర.
డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ చైర్పర్సన్ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతించి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి యొక్క primary school, U P S school head master గారికి, అదేవిధంగా కృషి విజ్ఞాన పరిషత్ చైర్మన్ లక్ష్మీకాంతరావు గారికి, గ్రామ ప్రముఖులు.
ఆ.